నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు అంగన్వాడీ ఆయాలకు అండగా కాంగ్రెస్ మద్దతు. పట్టణంలో స్థానిక ఎమ్మార్వో కార్యాలయ ఆవరణంలో ఐదవ రోజు సమ్మె చేస్తున్న అంగన్వాడీ ఆయాలకు ఎమ్మిగనూరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, పీసీసీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ కె లక్ష్మీనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ర్యాలీగా వెళ్లి తమ మద్దతును ప్రకటించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, పీసీసీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ కె లక్ష్మీనారాయణ రెడ్డి వారు మాట్లాడుతూ పనిభారంతో చాలీ చాలని జీతాలతో పనిచేస్తున్న అంగన్వాడీ ఆయాలకు సీఎం జగన్మోహన్ రెడ్డి తమ పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారం పక్క రాష్ట్రం కంటే ఎక్కువ జీతం ఇస్తానని చెప్పి చివరికి ఓటు బ్యాంక్గా వాడుకుని అన్యాయం చేశారని విమర్శించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకటేనని వారి న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. వారి సమస్యల పరిష్కారం కోసం కాంగ్రెస్ పార్టీ మద్దతు ఉంటుందని అన్నారు. ఎమ్మిగనూరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, పీసీసీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ లక్ష్మీనారాయణ రెడ్డి.
సమ్మెలో ఉన్నటువంటి ఐదో రోజులో సమ్మె ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్స్కి, హెల్పర్స్కి అందరికీ నా యొక్క పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, పాదయాత్ర చేస్తూ ఎన్నో హామీలు, ముఖ్యంగా ఇక్కడ చెప్పాలంటే కనీస వేతనం ఇవ్వాల్సింది పోయి మామూలు ఇచ్చే జీతభత్యాలు కూడా సరిగా ఇవ్వకుండా నెలసరిగా చాలా ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. అదేవిధంగా సుప్రీంకోర్టు ఉత్తర్వుల మేరకు ఇవ్వాల్సినటువంటి వాళ్ళకి రావాల్సినటువంటి జీతాలు కూడా ఇవ్వకుండా నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు. తర్వాత వీళ్ళ వయో పరిమితిని యాభై సంవత్సరాలకు పెంచాలి. వీళ్ళకి ప్రతి ఒక్క సెంటర్లో ఏదో ప్రతి నెల ఒకటి రెండు సార్లు ఆ ఇన్స్పెక్షన్ ఈ ఇన్స్పెక్షన్ అని చెప్పి నానా ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. వాళ్ళు సరిగా పని చేసుకోవడానికి కూడా అవకాశం ఇవ్వకుండా ఆ రిజిస్టర్లు మెయింటైన్ చేయడం లేదు, ఇది లేదు అది లేదు అంటే చెప్పి కనుక ఈ విధంగా మా కాంగ్రెస్ పార్టీ కూడా మీకు అన్ని విధాలుగా అండదండలుగా ఉంటుందని చెప్పి
క్యాపిటల్ కంపెనీ కోరుతున్నాను.
సమ్మె ఈరోజు ఐదవ రోజుకు చేరింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు నెరవేర్చక ఈ అంగన్వాడీ వర్కర్స్ అందరినీ ఒక చోటు నుంచి ఒక చోటుకి అన్ని అంగన్వాడీలన్నీ మెర్జ్ చేస్తూ పౌష్టికాహారం అందించవలసినటువంటి ఇది కూడా కేంద్ర ప్రభుత్వం ఏదైతే బీజేపీ ప్రభుత్వంతో కుమ్మక్కై జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అక్కడ కేంద్ర ప్రభుత్వం అయితేనేమి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా ఈ పౌష్టికాహారం సరిగా పంపిణీ చేయక నానా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు.
పైకి పెట్టు, పైకి పెట్టబ్బా.
అదేవిధంగా ఈ అంగన్వాడీ వర్కర్లకి ఏదైతే జీతాలు పెంచి తెలంగాణ కన్నా ఎక్కువ జీతాలు ఇస్తామంటే చెప్పి ఆ రోజు ఏదైతే మాట ఇచ్చినారో ఈరోజు మాట తప్పినాడు. కనుక రాబోయే రోజుల్లో కూడా ఆయన కూడా అనుభవించాల్సిన అవసరము ఎంతైనా ఉంది. చేస్తున్నాం. జనరల్ బాడీ అధ్యక్షులు, ఎమ్మిగనూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఎమ్మిగనూరు.